Siddipet జిల్లా అక్బర్పేట బొంపల్లి మండలం ఎనగుర్తి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి కొయ్యాడ కవిత లింబాద్రి గౌడ్ ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తనకు కేటాయించిన 3వ నెంబర్ బ్యాటు గుర్తుకు ఓటు వేయాలని గ్రామస్తులను కోరారు. గతంలో రెండుసార్లు సర్పంచ్గా పనిచేసి గ్రామాన్ని వివిధ రంగాల్లో అభివృద్ధి చేసినట్లు తెలిపారు. ప్రచారంలో భాగంగా ఏ ఇంటికి వెళ్లినా ప్రజల నుండి సానుకూల స్పందన వస్తున్నట్లు తెలిపారు. మళ్లీ సర్పంచ్గా అవకాశం ఇస్తే గతంలో కంటే ఎక్కువగా గ్రామాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రంలో ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని పేర్కొన్నారు.
ఎన్నికలు జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎన్నికల్లో క్యాండిడేట్గా నేను మూడోసారి మేము బరిలో ఉన్నాం. అయితే గత 10 సంవత్సరాలుగా నేను ఒకసారి నేను తర్వాత ఆయన ఇద్దరం మేమిద్దరం కూడా చెరోసారి సర్పంచ్గా వేయడం జరిగింది. ఆ 10 సంవత్సరాల్లో మేము చేసినటువంటి అభివృద్ధిని చూసి జనాల ముందుకు వచ్చినాం. వాళ్ళందరూ కూడా మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాం. ఇప్పుడు వచ్చినటువంటి ఎలక్షన్లలో నాకు బ్యాట్ గుర్తు వచ్చింది. బ్యాట్ గుర్తు కోటేసి మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను.